ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఆయనకు ఓపిక లేక ఉండలేక వెళ్ళిపోతున్నారు అంటే ఇక్కడ పాత కొత్త లాంటి ఏవైనా కంపారిజన్స్ వస్తున్నాయా? ఈ ఎగ్జాంపుల్ ఒక ఈ జిల్లాకే చూడాలా, మిగతా 10 మంది ఎమ్మెల్యేలు 9 మంది ఎమ్మెల్యేలు అక్కడ కూడా ఇట్లాంటి ఏమైనా నెలకొంటుంది అనుకోవాలా? ఎక్కడ సఫికేషన్ ఉందనుకోవాలా వెంకటరెడ్డి గారు?
ఇప్పుడు లైవ్ లో ఉన్న మిత్రులందరికీ నమస్తే. అయితే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సతీష్ గారు మీరు ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే నా అనుభవం కూడా గతంలో మాట్లాడినప్పుడు మీరు దయచేసి ఇంటర్ఫీర్ కాకండి. మీ టర్మ్ వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, సభ్యత కాదు, సంస్కారం కాదు. నెంబర్ 1 ఏదైనప్పుడు కూడా. నెంబర్ 2 ఏంటంటే, మీరు శ్రీకాంత్ గారు అడిగినటువంటి ప్రశ్న చాలా నిగూఢంగా మనం ఆలోచించడం జరిగినప్పుడు దాంట్లో అనేక అంశాలు కనపడుతున్నటువంటిది. ఇప్పుడు మొత్తం 39 మంది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి దాంట్లో ఒకరు చనిపోయిన తర్వాత సరే సికింద్రాబాద్కు సంబంధించినటువంటిది వెళ్ళిపోయిన తర్వాత 38.
అవును
ఆ 38లో ఏం జరిగినటువంటిది, 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినారు, కాంగ్రెస్ లోకి వెళ్ళిన మాట వాస్తవం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు ముందు నుంచి చాలా సందర్భాల్లో నిర్మోహమాటంగా ప్రెస్ మీట్ లో చెప్పినటువంటిది ఏంటంటే, 4వ తారీఖు రిజల్ట్స్ వస్తాయి లోక్సభకు సంబంధించి, 5వ తారీఖు నాడు మొత్తం 25 నుంచి 30 మంది మొత్తం జాయిన్ అవుతారు, మాకు పోటీ ఉన్నది, మాకు చాలా లైన్ ఉన్నది, క్యూలో నిలబడ్డారు, వస్తుంది అనేటువంటి చెప్పడం జరిగింది.
అవును
ఆ పద్ధతి లోపల 10 మంది ఎమ్మెల్యేలు పోయిన మాట వాస్తవము. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటిది ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్ కాల్వ సుజాత గారు చెప్తున్నటువంటిది ఏంటంటే కన్ఫర్మ్ చేసింది. నేను ktr అసెంబ్లీ హాల్లో కలిసినటువంటిది చూశాను తప్ప మరి ఆయన ప్రెస్ స్టేట్మెంట్ ఏం రాలేదు, ఆయన ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు. మరి కాల్వ సుజాత గారు అంటున్నది ఏంటంటే ఆయన పోయినాడు అనేటువంటి చెప్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడతాను. ఇప్పుడు బండ్ల మా కృష్ణమోహన్ రెడ్డి గారు మా ఎంపీ డికే అరుణ గారికి స్వయాన మేనల్లుడు, దాంట్లో ఏం సందేహం లేదు. రాజకీయంగా వాళ్ళిద్దరి మధ్యన శత్రుత్వం ఉన్నది. ఆ ఓటమి గెలుపులు అనేటువంటిది గతంలో ఇద్దరు పోటీ చేసినప్పుడు కూడా ఓడిపోవడం, ఈయన గెలవడం, ఇదంతా జరిగినటువంటి వాతావరణం. ఇప్పుడు సుజాత గారు ఏమంటున్నారు, మాకు వాళ్ళకి ఏదో సంబంధం ఉంది. ఎక్కడ సంబంధం ఉంది? రాజకీయాలు ఎక్కడ సంబంధం లేదు. దాంట్లో గద్వాల రాజకీయాలు చాలా విభిన్నంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. మీ పార్టీలోకి కాంగ్రెస్ లోకి చేరినాడు, ఏం అగ్రిమెంట్లు ఉన్నాయో మాకు తెలియదు, లెక్కలు కుదరనట్టున్నాయి. ఆ లెక్కలు కుదరకపోతే మళ్ళీ ఇక్కడ వస్తున్నట్టుంది, లేకపోతే అంతకంటే ఎక్కువ లెక్కలు ktr గారు ఏమైనా ఆఫర్ ఇచ్చినారా మాకు తెలియదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఈ జంపు జిలానీలు ఎక్కడుంటారు, ఏముంటారు, స్వార్థ ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు వీటి దృష్టిలో పెట్టుకునే మూవ్ అవుతారు తప్ప వాళ్ళకు ఒక సిద్ధాంతము లేకపోతే ఒక రకమైనటువంటి ఆలోచన కానీ ఉంటదని చెప్పి నేను అనుకోవడం లేదు.
అవును అవును
ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నేను నా రాజకీయాలకు అతీతంగా చెప్తాను శ్రీకాంత్ గారు, ఇప్పుడు మామూలుగా పార్టీ ఫిరాయించినటువంటి 10 మందిలో ఒకటి మైనస్ అనుకున్నట్టయితే ఇంకా 2-3 పేర్లు కూడా మీరు చెప్తున్నారు, మేడం కూడా అంటుంది ఏమైతుంది ఏంటంటే మన బీఆర్ఎస్ మిత్రులు కూడా అంటున్నారు, అది ఏం జరుగుతుందో మనం చూద్దాం, దాని గురించి నేను మాట్లాడాను. కాకపోతే ఏంటంటే 10 మందిలో 9 మంది అనే వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించకుండా ఉండాలనుకుంటున్నప్పుడు మీకు అంతే తెలుసు, 2/3 లెజిస్లేచర్ పార్టీలో ఉండేటువంటి ఏ పార్టీ అయినా 2/3 షిఫ్ట్ కావాలి.
అవును
షిఫ్ట్ కావాలన్నప్పుడు 26 మంది ఎమ్మెల్యేలు షిఫ్ట్ కావాలి. ఎక్కడి నుంచి? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి రావాలా. ఇప్పుడు 9 మంది దగ్గర ఆగిపోయింది. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, సరే ఏం జరిగింది అనేటువంటిది నాకు తెలియదు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరు కనపడతలేరు, అది ఆగిపోయింది, స్టాప్ అయింది, ఫుల్ స్టాప్ అయింది.
అవును
కారణాలు ఏంది అనేది నాకు తెలియదు. కానీ వాళ్ళు ఎందుకు బుజ్జగించుకున్నాడా kcr గారు, ఏం ఆఫర్ ఇచ్చినాడు, ఏం చేసినాడు, ఏం జరుగుతుంది అనే చరిత్ర నేను పోను. కానీ అది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత revanth reddy గారికి ఇప్పుడు ఏంటంటే ప్రకంపనలు వస్తున్నాయి. ఇప్పుడు 9 మంది కూడా రేపు ఉంటారా పోతారా, వాళ్ళు ఆల్రెడీ కోర్టులో ఉంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, స్పష్టంగా ఉన్నది.
అవును
గతంలో టీఆర్ఎస్ చేసినటువంటి ఏదైతే ఉన్నదో అది అట్లా కుదరదు ఇప్పుడు. ఎందుకంటే శ్రీనివాస్ యాదవ్ గారిని మంత్రిగా తీసుకుని ఆ మొత్తం జీవితకాలం అంతా కూడా, ఆ టర్మ్ అంతా కూడా ఆయన మంత్రిగా కొనసాగినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉండదని నాకు ఉండేది. ఇప్పుడు చాలా జడ్జిమెంట్స్ వచ్చినాయి కాబట్టి టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కంప్లైంట్ చేసినారు, కోర్టులో కేసు వేసినారు. దాని మీద ఏంటంటే 9 మంది పదవులు ఉంటాయా పోతాయా అనేటువంటి చర్చ వచ్చింది. ఇక నా దృష్టిలో నాకున్నటువంటి రాజకీయ, నేను బీజేపీ పార్టీ అయినప్పుడు కూడా రాజకీయంగా ఏంటంటే వాళ్ళు కొత్త వాళ్ళు కాంగ్రెస్ లో చేరేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదు అనేటువంటిది కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు 8 నెలల revanth reddy గారి పాలన చూసిన తర్వాత ఏం జరుగుతున్నటువంటిది, ఇది ఇంతేలేనా, ఆయన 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 చేసింది అంతే, ఈయన చేసింది ఇంతే అనేటువంటిది, ఏది kcr చేసింది అంతే ఉన్నది, revanth reddy చేసింది అంతే అనేటువంటిది ఉంది. ఆ కోణంలో ఉన్నప్పుడే, ఆ 4 నెలలు 5 నెలల ఉన్నప్పుడే మా వైపు ప్రజలు చూసినారు. గద్వాల్లో మాకు 60,000 ఓట్లు వచ్చినాయి. మాకు ఎన్నడూ ఊహించినటువంటి పరిస్థితుల్లో చాలా మంది మిత్రులు మాట్లాడుతుంటారంటే మీకు ఎక్కడ క్యాడర్ ఎక్కడుంది, నాయకులు ఎక్కడున్నారు, ఓట్లు ఎక్కడున్నారు, కార్యకర్తలు ఎక్కడున్నారు అనేటువంటి అన్నదానికి ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగినటువంటి 8 పార్లమెంట్ లోక్సభల్లో మేము బ్రహ్మాండంగా గెలవడం జరిగినటువంటిది.
అవును.
కాబట్టి kcr మన revanth reddy గారి పాలన మీద ఒక రకమైనటువంటి అసంతృప్తి అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఏం జరుగుతుంది, ఒకటి వాళ్ళ పదవులకు గందరగోళం ఏర్పడ్డది. వాళ్ళ పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తింపజేస్తే అందరికి పోతే మళ్ళీ బై ఎలక్షన్లు వస్తాయి. ఎందుకంటే మేము చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, మా పార్టీలో కొంతమంది రావడానికి ప్రయత్నం చేసినప్పుడు మేము చెప్పినటువంటిది ఏంటంటే రాజీనామా చేసే రావాలా, మా సిద్ధాంతం అది అన్నాం. సరే మా వైపు చూడలేదు వాళ్ళు, అది వాళ్ళ సంగతి, వేరే విషయం. కాబట్టి కొన్ని విలువలైనా ఉండాలని మేము ప్రయత్నం చేయడం జరుగుతున్నటువంటి కోణంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు revanth reddy గారి పాలన మీద ఒక అసంతృప్తి వచ్చింది. ఇక ఇంతేనా, ఇప్పుడు ఏం జరిగింది వాస్తవానికి ఇవాళ చాలా ఒక్క నిమిషం,
సో కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్టేషన్స్ కిల్ అయిపోయాయి. 25 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే వస్తారనుకున్నారో వాళ్ళు ఆగిపోవడానికి కారణం కూడా ముఖ్యమంత్రి మీద అసంతృప్తి అంటారు.
అంతే అంతే ఎవరు రారు. ముఖ్యమంత్రి పాలన మీద అసంతృప్తి తీవ్రంగా ఉంది. ఇప్పుడు 31,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటనలు చేసినారు. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఈ మధ్యన 15 రోజుల లోపల మాట్లాడిన సందర్భం ఉంది శ్రీకాంత్ గారు. ఇప్పుడు మొన్న 6,000 చిల్లర వేసినారు, 6,098 కోట్లు వేసినారు రైతు రుణమాఫీకి. ఇవాళ ఏం చెప్తున్నారు, 6,000 చిల్లర అంటున్నారు. అన్ని కలిపితే 12,200 వచ్చింది. మరి ఇప్పుడు 15,000, ఇంకా 31,000, 31,000లో ఇంకా 19,000 కోట్లు, 18,000 చిల్లర కోట్లు ఎవరికి ఇస్తారు, ఎక్కడుంది? కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రాక్టికల్ వాళ్ళకి తెలుసో తెలియదో కానీ చాలా గ్రామాల్లో నేను తిరుగుతున్నటువంటి సందర్భం లోపల, మా మహేశ్వరం మండలంలో మేము తిరుగుతున్నటువంటి మహేశ్వరము మా నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి సందర్భం లోపల చాలా మంది రైతులకు పడలేదంటే డబ్బు పడలేదు. వాళ్ళు ఎందుకు బయటికి రావడం లేదంటే ఇంకా ఎందుకు కొట్లాట, ఎందుకు మళ్ళీ మనం కొట్లాడితే మనకు రాదేమో అనేటువంటి దాని కింద వెయిట్ చేస్తున్నారు.
సో ఆగస్ట్ 15 తర్వాత వాళ్ళంతా బయటకు వచ్చేటువంటి ప్రమాదం ఉందంటారు.
ఇవాళ స్పష్టత వస్తుంది. ఆగస్టు 15 అవసరం లేదు, ఆగస్టు 15 అంతే అంతే, ఆగస్టు 15 వరకు ఓపిక. వాళ్ళు అక్కడ ఆఫీసర్లు కానీ కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తున్నారంటే తొందరపడకండి, మీకు తొందరపడితే మళ్ళీ పోతుంది రాదు అంటే వాళ్ళు పాపం భయపడుతున్నారు. కాబట్టి వాళ్ళ స్పష్టంగా నేను ఇప్పుడు కూడా ఒక వ్యక్తిని అడిగినాను, ఇబ్రాహీంపట్నం దగ్గర ఉప్పర్ కూడా షేర్గూడకు సంబంధించినటువంటి ఒక రైతుని అడగడం జరిగినప్పుడు మా ఊర్లో 700 మంది ఉన్నారు సార్, అంతా 100-150 మందికి వచ్చింది, నాకు రాలేదు స్వయంగా అనేటువంటిది. ఏమన్నా తప్పు ఉందేమో సాంకేతికంగా కారణాలు చెప్తున్నారు, సాంకేతిక లోపాలు ఉన్నాయి, బ్యాంకు మధ్యన పాస్బుక్ మధ్యన ఇవన్నిట్లో అభిప్రాయ పొరపాట్లు వచ్చాయని చెప్తున్నారు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళు కోట్ల రూపాయల లెక్కలే అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చింది. 31,000 కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయో నాకు చెప్పాలి. ఇప్పుడు లెక్క 12,200 కోట్లు మా సరిపోతే 1,50,000 నుంచి 2,50,000 ఉన్న వాళ్ళకంటే పెద్ద రైతులకు మీరు ఇస్తున్నారా, 18,000 కోట్లు ఇస్తున్నారా అది చెప్పాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఇరుక్కుంటున్నారు, పద్మ సుడిగుండంలో ఇరుక్కునే పరిస్థితి ఇవాళ revanth reddy గారు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటిది. ఆ లెక్క బయటకు రావాలి కదా. నాకున్న సమాచారం మీకు కూడా తెలుసు యాజ్ సీనియర్ జర్నలిస్ట్ గా శ్రీకాంత్ గారు. ఇప్పుడు రెండవ దఫా ఇచ్చినప్పుడు, ఈ రోజుకి రెండవ దఫా ఇచ్చినప్పుడు 15,000 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పినారు వాళ్ళు. కాబట్టి ఇవాళ మరి మొత్తం కలిపితే 15,000 అదనంగా, అది ప్లస్ 8 6,000 21,000 21,000 కోట్లు, అది 31,000 కోట్లు చివరికి వస్తే మేము కూడా అనుకున్నాము. కానీ వాళ్ళ లెక్కలన్నీ గందరగోళంగా ఉన్నాయి. ఎవరికి ఇస్తున్నారో ఎవరికి ఇస్తలేరో, ఎవరిని డిలీట్ చేసినారో అర్థం లేనటువంటి కన్ఫ్యూజన్ లో వచ్చినారు. కాబట్టి ఇప్పుడు టోటల్ గా వాళ్ళు చేసినటువంటిది 3-4 స్కీములు శ్రీకాంత్ గారు. ఒకటి బస్సుకు సంబంధించి నా బడ్జెట్ లో మనం చూపించింది 4,000 చిల్లర కోట్లు చూపించినారు బడ్జెట్ కు సంబంధించి.
అవును.
సిలిండర్ కు సంబంధించి 700 చిల్లర చూపించినారు. అదేవిధంగా దీనికి ఏది మన కరెంటుకు సంబంధించి అంతా 2,000 కోట్లు, మొత్తం 7,500 కోట్లు మాత్రమే ఈ 3 స్కీములకు. ఆయుష్మాన్ భారత్ వదిలేయండి, అదే 10 లక్షలు వచ్చేది లేదు, పోయేది లేదు, లక్షలు అదే ఇప్పుడు అయ్యేది కాదు, అదే ఇమీడియట్. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటి ఈ 4 స్కీములు ఇంప్లిమెంట్ చేసినాము అని ఏదైతే చెప్తున్నారో నాలుగిటి కలిపి 7,500 కోట్ల కంటే ఒక పైసా ఎక్కువ కాలేదు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి దాంట్లో చేయవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఉచితంగా అన్ని ఇస్తామని చెప్పుకుంటున్నారు. ఉచితంగా ఎంతకాలం ఇస్తారండి? అట్లా ఇస్తే మేము చెప్పమండి, మేము భారతీయ జనతా పార్టీ మాకేమైనా తెలంగాణ ప్రజల మీద వ్యతిరేకత ఉంటుందండి, అంతకంటే 2 రూపాయలు మేము ఎక్కిస్తామని చెప్తాం. కాబట్టి ఒక సమగ్రమైనటువంటి ఆర్థిక వ్యవస్థను సమాజాన్ని నిర్మించాలనుకుంటున్నప్పుడు, దేశ ఔన్నత్యం కోసం ఒక అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలనుకుంటున్నప్పుడు చేసేటువంటి కార్యక్రమాలు వేరే ఉంటాయి.
యా.
ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు కూడా అన్ని ఉచితంగా ఇస్తా.